తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్టణంలో బీసీ కులాల ఐక్యత కార్యాలయాన్ని ప్రారంభించారు. బీసీ కులాల అభ్యున్నతి కోసం ఏర్పాటైన ఈ కార్యాలయాన్ని ఉప్పల కోటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు బీసీ సంఘం నాయకులు ముఖ్య అతిథుల్ని శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆ సంఘం అధ్యక్షులు మర్లపల్లి గోపికృష్ణ మాట్లాడారు. పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఒకే తాటిపై నడవాలనే ఉద్దేశంతోనే బీసీలకు చేయూతనందిస్తూ ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. తమ పిల్లల భవిష్యత్తు కొరకు బీసీలకు అందాల్సిన బీసీ కార్పొరేషన్ రుణాలను పొందేందుకు తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అనంతరం బీసీ కులానికి చెందిన ఉప్పల కోటేశ్వరరావుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని వారు అందజేశారు. అంతేకాకుండా ఐదు కుటుంబాలకు యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరకరాజు, రవికుమార్, యాకసిరి రవి, కనుపూరు జగదీష్, శ్రీకాంత్, గూడూరు కృష్ణ పాల్గొన్నారు.
ఫోటో తీయాలి చెప్పు.
కులాల ఐక్యతలో భాగంగా నేను ఒక వన్ పర్సెంట్, వేరే క్యాస్ట్ ఒక వన్ పర్సెంట్ అనేది లేకుండా మా అరవై కులాల మొత్తం నిర్ణయం తీసుకోవడం. ఆ నిర్ణయం ఆ నిర్ణయం ఏంది అని అంటే, మా విలువలు కాపాడి మా పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి ఈ బీసీ ఐక్యత కులాలను బలమైన నిర్ణయం.
గట్టిగా చెప్పు, గట్టిగా మాట్లాడు.
నువ్వు వేరు నేను వేరు కాదు, మనమంతా ఒకటి, కులమంతా కులాన్ని పెంచుకో బలం పెంచుకో అనే ఒక భాగంలో భాగంగా మా విలువలు కాపాడేందుకు మా మహిళల కార్పొరేషన్ ఫండింగ్స్ ఎవరు తరహా లేకుండా ఎవరితో ఇబ్బంది పడకుండా మా అంతకు మా చేయూతలకి మా కార్పొరేషన్ ఫండ్స్, మా లోన్స్ మేము గట్టిగా అడిగి తీసుకునేదానికి మాత్రమే ఈ ప్రయత్నం. ఏ రాజకీయాలను ఉద్దేశించి కానీ వేరే దాని గురించి ఉద్దేశించి కానీ ఈ నిర్ణయం మేము తీసుకోవట్లేదు.
ఓకేనా? హానెస్ట్గా వర్క్ చేసి ఇది జయప్రదం చేయాలని మా మా బీసీ కులాల మొత్తాన్ని చేయి చెయ్యెత్తి ఆశిస్తున్నాను.